నరం లేని నాలుక ఎలాగైనా తిరుగుతుంది, అవునా కాదా? ఏం మాట్లాడరు? ఎలాగైనా తిరుగుతుంది. ఈ నాలుగుకి దేవుని భయం ఉంటే అది జాగ్రత్తగా ఉంటుంది. ఈ నాలుగుకి దేవుని భయం లేదనుకోండి, అది ఎటైనా తిరుగుతుంది. నిజమే కదా? అది ఎలాగైనా మాట్లాడుతుంది, అది ఎలాగైనా నడిపిస్తుంది. మంచివాడిని పట్టుకుని చెడ్డవాని అంటుంది, చెడ్డవాని పట్టుకుని మంచివాని అంటుంది. పాపము చేయవాని మీద పాపము నేరపు మోపుతుంది. నిజమే. యోసేపు ఏ పాపము చేయకపోయినా అతను పాపము చేశాడని ఒక నింద అతని మీద వేయబడింది. చెరసాల్లో ఉంచబడి వేదన పడుతున్నాడు. నా జీవితం ఏంటి, నా భవిష్యత్ ఏంటి, యవనకాల నా జీవితం పాడైపోతుందే ఈ నిందలలో, ఈ అవమానాలలో అనుకుంటూ కృంగిపోతున్న ఆ యవనస్తుడి జీవితంలో ఒక దినం నా ప్రభు ఒక విడుదలనిచ్చాడు. ఆమేన్. ఒకటి సాతాను చెరైతే, రెండోది ఈ లోకంలో మనుషుల ద్వారా కలుగుతున్న నిందలు, అవమానాలను ఒక చెర. అది మనిషి రోజు పట్టుకుంటా ఉంది, కృంగదీస్తా ఉంది. ప్రియమైన దేవుని ప్రజలారా, నా ప్రభు ఒకే మాట చెప్తున్నాడు. ఈ రోజు నువ్వు ఏ చెరలో ఉన్నావో ఒక ప్రకటన నా ప్రభు నోట, నీకు విడుదల కలుగునుగాక. నిన్ను నిందించేవారు నిన్ను పొగుడుదురుగాక, నిన్ను అవమానించేవారు నిన్ను ఘనపరచుదురుగాక. ఏ నోట నువ్వు అవమానపరచబడ్డావో అదే నోట నువ్వు ఘనపరచబడుదువుగాక. చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. కాస్త బిగ్గరగా. ఇది సాధ్యమా? నా ప్రభుకి సమస్తము సాధ్యం. యోసేపు జీవితాన్ని ఏమండి, ఒకరోజు వాడు ఎట్టంటాడు, వీడు అట్టంటాడు, వాడి వల్ల నా జీవితం అయిపోయింది, వాడే నా జీవితానికి ఇవన్నీ చేసింది అని ఏమండి, ఎవరామే పోతీఫర్ భార్య తన భర్త అధికారాన్ని బట్టి, తన భర్తకున్న పదవిని బట్టి, తనకున్న స్థితిని బట్టి, ఏ ఏ ఏ స్థితిని బట్టి అయితే ఆమె మాట్లాడిందో ఆ పోతీఫర్ కంటే ఫరో తర్వాత ఆ దేశానికి యోసేపు ప్రధానిగా మార్చబడ్డాడు. ఇప్పుడు పోతీఫర్ కూడా యోసేపును తలదించుకుని నిలబడుతున్నాడండి. పోతీఫర్ భార్య కూడా యోసేపును తలదించుకుని నిలబడతా ఉంది. ఒకరోజు నిందించిన ఆమె ఈ రోజు అదే యోసేపుని ఘనపరుస్తా ఉంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. నా దేవునికి సమస్తము సాధ్యమే. ప్రియమైన దేవుని ప్రజలారా, నా ప్రభు చెప్పేది అదే. బాధపడొద్దు. శ్రమలను చూచి నువ్వు కృంగిపోతే నువ్వు చేతగాని వాడవైపోతావని బైబిల్ చెప్తా ఉంది. మనం చేతగాని వారము కాం, మన ప్రభు మనతో ఉన్నాడు. ఆమేన్.